ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త అధ్యక్షుడు ఇతనే షాక్లో సీఎం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకునే ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్లు బీజేపీ ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పురంధేశ్వరిని మళ్లీ రెండవసారి అధ్యక్షురాలుగా కొనసాగిస్తున్నారని ఊహాగానాలు వస్తూనే మరొక ఇద్దరు ముగ్గురు పేర్లను ప్రకటించడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ మధ్య ఎక్కువ పోటీ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు రాష్ట్ర అధ్యక్షులు అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ రాష్ట్రంలో బీజేపీ అధ్యక్ష పదవి పార్టీ మారుస్తే, అధ్యక్ష పదవిని మారుస్తే బీజేపీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బలోపేతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కొత్త ప్రణాళికలను రచించాల్సిన అవకాశం అయితే సీఎంకు ఉన్నట్లు తెలుస్తుంది. కారణం, ఇప్పుడు ఉన్న అధ్యక్ష పదవిని మారుస్తే మరొక కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత రాష్ట్రంలో బీజేపీ యొక్క ప్రణాళికలు వేరే విధంగా ఉంటుంది. అనేక మంది రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నేతలు బీజేపీ అధ్యక్ష పదవి కోసం పోటీ పడగా ఈటల రాజేందర్ మరియు ధర్మపురి అరవింద్ మధ్య పోటీ ఉన్నట్లు తెలుస్తుంది. ఈరోజు ప్రపంచంలో నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డును ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇది బీజేపీ యొక్క విజయంగానే చెప్పుకోవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.